నీకీ దగ్గర బాంబులు ఉన్నాయని నాకీ తెలిసింది. అవి నాకు కావాలి.
ఏం చేసుకుంటావు?
నీకీ అనవసరం. నీకి ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నీకి దగ్గర ఉన్న బాంబులు నాకీ కావాలి.
అరెరే, డబ్బులు వస్తాయని తెలియక ఎక్కడ పడితే అక్కడ గాల్లో వేసేస్తున్నాను.
గాలిలో ఎందుకు వేయడం? నాకీ ఇవ్వు, డబ్బులు ఇస్తా.
ఇప్పుడు నా దగ్గర లేవు.
మర్యాదగా అడుగుతున్నాను, ఇస్తావా ఇవ్వవా?
కాసేపు ఆగు సేటు.
ఎక్కడ పెట్టావో ఆలోచించు.
ఆ సేటు, ఈ పూటకి ఒక్కటైతే ఇవ్వగలను.
ఆ ఇచ్చేయ్ ఇచ్చేయ్.
డబ్బులు ఇస్తావు కదా?
ఇస్తాను.
ఆ డబ్బులు ఇచ్చే సేటు.
చీచీ, ఏం చేస్తున్నావు?
బాంబు అడిగేవు, ఇచ్చాను.
నేను అడిగింది ఈ బాంబు కాదు, మనుషుల్ని ఇంటిని పేల్చేసే బాంబు.
అవి నా దగ్గర ఎందుకుంటాయి? అయినా నీకు చెప్పిన ఎదవెవడు?